ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన దగ్గర రేగిళ్ళ సుబ్రహ్మణ్యం గారు, శ్రీమతి సూర్యకుమారి గారు దంపతులు పెద్దవారు మన దగ్గర ఉన్నారు. ఇవాళ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమి అడగబోతున్నానంటే, మనం అందరం ఊహించాం. అంటే తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు లేదా అంతగా ఇంకా కాదు కూడదు అనుకుంటే పది మాసాలు మోస్తారు. తల్లి గర్భంలో ఏ శిశువు అయినా సరే పది మాసాలు ఉంటాడు, అంతకు మించి ఉండడం అనేది సాధ్యం కాదు. కానీ ఇప్పుడు మనం ఆశ్చర్యపోయేటటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ ఉన్నటువంటి శ్రీమతి సూర్యకుమారి గారి తండ్రి గారు ఎస్కే జగన్నాథరావు గారు అని చెప్పని అంటారు, విజయనగరంలో ప్రఖ్యాతులు వారు. వారు వారి తల్లి గర్భంలో మూడు తొమ్మిదిలు అంటే రెండు వందల డెబ్భై డెబ్భై రోజులు గ గర్భంలో ఉన్నారు అని చెప్పని అన్నారు ఒకానొక సందర్భంలో ఆవిడ. ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక్కసారి ఆ విషయాన్ని మనం నిజమా కాదా, అసలు ఎలా జరిగింది ఏమిటి అన్నది వారి ముఖంగానే, దంపతుల ముఖంగానే తెలుసుకుందాము. నమస్తే అత్తయ్య గారు.
నమస్కారం అమ్మ.
మావయ్య గారు నమస్తేనండి.
శుభం భూయాత్.
మీ తండ్రి గారు జగన్నాథరావు గారు గర్భంలో మూడు సంవత్సరాలు ఉన్నారు అని చెప్పని అంటారు, ఒకసారి వివరం చెప్తారా?
ఆయన అవును. అంటే మా పెద్దవాళ్ళు చెప్పేవారు, ఆయన మూడు తొమ్మిదిలు కడుపులోనే ఉన్నారు, అది గర్భమే, ఆ కదలికలు అన్నీ తెలుస్తూ ఉండేవి. శిశువు జననం అయితే తొమ్మిది నెలలకు అవ్వలేదు, కానీ మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు నెలలు అయ్యాక ఆవిడకి అన్నారు అని మా మామగారి గురించి మా నాన్నగారి గురించి చెప్తూ ఉండేవారు. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళందరూ భయపడి, ఆయన మేనత్త గారు ముఖ్యంగాను భయపడి ఎప్పటికి అంటుందా ఈవిడ అని చెప్పి అందరూ ఆవిడ్ని అడుగుతుంటే ఆవిడ కొంచెం భయపడ్డం తల్లి మా మా మామగారు. ఈవిడ ఈ శిశుజననం జరిగాక ఆవిడ ఏకంగా మా మా నాన్నగారు మేనత్త, ఆవిడ చాలా పెద్ద పేరు పెట్టారు ఆఖరికి ప్రసాదం అని. కానీ వాడుకలో సురభి కాశీ జగన్నాథరావు ప్రసాదం అనే చెప్పేవారు, మా బంధువులంతా ప్రసాదం అనే పిలిచేవారు. ఇది నిజమేని అనడానికి కారణం అంటే తల్లి గర్భంలో బిడ్డ కదలికలు, ఆ శిశువు అందులో ఉండడం అనేది ఆ తల్లికి తెలుస్తుంది కాబట్టి ఆ విధంగా నమ్మడం అనేది జరిగింది. అప్పట్లో మరి ఈ వైద్య సహకారాలు అవి లేక మరి ఆపరేషన్ అవి చేసి తొమ్మిది నెలలకే బిడ్డను తీయలేదో ఏమో, అవన్నీ మాకు అంత అవగతం కాదు, చిన్న వయసులో విన్నవి ఇవన్నీను. ఆయన పూర్ణాయుష్గానే బతికారు, తొంభై నాలుగేళ్ళు బతికారు. ఆ ప్ర భగవత్ ప్రసాదంగానే ఆయన జీవితం అంతా నడిపారు కాబట్టి మా బంధువులందరూ చెప్పుకోవడం అది విశేషంగా జరిగింది కాబట్టి మేము అందరం కూడా దాన్ని ఆశ్చర్యంగాను ఆనందంగాను భగవత్ ప్రసాదంగానే భావిస్తూ జరుగు వినడం జరుగుతోంది.
ఇంకా మీరు వారి గురించిన విశే విశేషాలు.
ఇంకా మా మామగారితో మా అనుబంధం ఏంటంటే, మా నాన్నగారు మాకు పదహారు ఏట పోవడం జరిగింది. ఈయన మాకు యాక్చువల్గా నాకు బావగారు వస్తారు ముందర. మా పెద్ద సిస్టర్ని ఈవిడికి ఇవ్వడం ఈయనకి ఇవ్వడం జరిగింది. ఆవిడ చిన్నప్పుడే పన్నెండో ఏటనే కాలం చేయడంతో మళ్ళీ ద్వితీయ వివాహం చేసుకున్నారు. కానీ ఈ ఆ రెండో ఆవిడే మాకు తెలుసు అక్కయ్యగా. ఆ తర్వాత మా నాన్నగారు పోయిన తర్వాత మేమందరూ కూడా చదువులు కూడా ఎక్కడ మేము విజయనగరంలోనే మేము చదవడం జరిగింది. అలాగా తండ్రి లేని లోటు లేకుండా మమ్మల్ని అందరినీ కూడా ఒక గార్డియన్గా, గైడ్ గైడ్గా అన్నీ కూడా అన్నీ ఉండి ఆయన చూసి, ఆ తర్వాత ఆ అభిమానంగా మా మామ మా నాన్నగారి మీద ఉండేటువంటి అభిమానం మీద వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్ళి చేయడం కూడా జరిగిందంత. ఆ సంబంధం అలా కలపడం జరిగింది.
మావయ్య గారు మీకు ఎన్ని సంవత్సరాలండి?
ఇప్పుడా ఇప్పుడు నాకు ఎనభై రెండు.
మీకు ఎనభై రెండు సంవత్సరాలంటే వారికి మీ మామగారు ఎస్కే జగన్నాథరావు గారి వయస్సు
ఆయన రెండు వేల పంతొమ్మిదిలో జన్మించారు.
జ రెండు వేల పంతొమ్మిదిలో
పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల పంతొమ్మిది
జన్మించారు.
నాకు ఎనభై రెండు అంటే నాకంటే ఆయనేమో ఒక ఇరవై రెండేళ్ళు పెద్ద.
పెద్ద, మీకంటే ఇరవై రెండేళ్ళు ఆయన పెద్ద. అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జన్మించారు అని చెప్పినంటే ఆయన అంత క్రితం అంటే మూడేళ్ళు తీసేస్తే అంత క్రితమే పుట్టాల్సిందే. అదే మూడు తొమ్మిదిలు తీసేస్తే అంతేగా.
అవును,
ఇప్పుడు మూడు సంవత్సరాలు అదే
రెండు వేల పంతొమ్మిది వందల పదహారులో పుట్టాలి
పుట్టాలి. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఆయన జన్మ జరిగింది.
జన్మ అయింది.
ఇప్పుడు మూడు తొమ్మిదిలు గర్భం అని చెప్పినంటే ఒక తొమ్మిది నెలలు మోయే మోయడానికి ఇప్పుడు మన ఆడవాళ్ళు చాలా కష్టపడి మొత్తానికి ఎప్పుడు బయటకు వస్తాడరా బాబు లోపల వాడని చెప్పి ఆపరేషన్ చేయించుకుంటున్నారు. అలాంటిది అన్ని అన్ని మాసాలు ఎలాగ మోసారంటారా అప్పుడు పరిస్థితుల్లో?
అప్పుడు అసలు ఆడవాళ్ళు
అత్తయ్య గారు చెప్పండి.
అంటే అది మనకి వివరం అయితే తెలియదు, కానీ అందరూ చెప్పి మా అందరూ అడిగే ప్రశ్నలకి ఈవిడ తట్టుకోలేక బిడ్డ బిడ్డ యువతలకి కనలేక ఆవిడ చాలా తపస్సు చేశారు అని చెప్తారు. ఆ తప ఫలంగానే ఆయన పుట్టారని చెప్పడం తప్ప మాకు అంతకన్నా వివరాలు తెలుసుకునే వయసు కాదు మాకు అప్పుడు తెలుసుకునే టైంలోను. పెద్ద మా పెద్దవాళ్ళు ఇంకా గతించిపోయి ఇప్పుడు చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. కానీ ఇది మాత్రం అందరూ చెప్పుకున్నారు, బంధువులతో సైతం అందరూ ప్రసాదం ప్రసాదం అని ఆయన పిలవడం, భగవత్ ప్రసాదంగానే ఆయన బయటపడ్డాడు అని చెప్పుకోవడం, అందరిలోనూ ఆయన తల్లిదండ్రి లేని చిన్న వయసు అంతా గడపడం వల్ల ఆయన కూడా అందరికీ తోడు నీడగా ఆయన పడిన కష్టం ఎవరూ పడకూడదు అనే విధంగా ఎంతో అంత కొంత సాయం చేయడం వల్ల అని ఆ భగవత్ ప్రసాదాన్ని అందరూ తలుచుకోవడం వల్లే తెలుసు తప్ప ఇంతకన్నా వివరాలు చెప్పడానికైతే మనకి తెలియదు. ఇది మాత్రం రూఢిగా నిజమే అనేది మాత్రం తెలుసు, రూఢిగా నిజం అనేది మాత్రం చెప్పగలం.
రూఢే. ఇప్పుడు <clears throat> ఇప్పుడు ఏడు నెలల దాకా చూస్తారు, ఇంకా సరిగ్గా రాలేదు చెందలేదంటే ముత్యాల గర్భం అనే ఏదో అంటారు. అప్పట్లో కూడా అలా భావించి ఉండొచ్చేమో,
ఉండొచ్చు. అవే ఆ మాటలన్నీ విని మా మామగారు కొంచెం బాధపడేవారు అన్నది మాత్రం చెప్పుకునేవారు.
బాధపడేవారు.
మాకు ఈ చెప్పే వయసులో మేము అడిగి తెలుసుకునే ప్రశ్న చేసే వయసు కాదు మాకు అప్పుడు, అంచేత అప్పుడు తెలియలేదు అది.
ఇప్పుడు ఇది నిజంగా చెప్పాలి అంటే డాక్టర్లకు కూడా ఆశ్చర్యకరమైన విషయమే.
అవును, చాలా ఆశ్చర్యపోయేవారు. ఇంగ్లీష్ డాక్టర్లు ఎవరైనా దొరుకుతారా చూపిద్దామా అని కూడా అనుకునేవారు. అప్పట్లో అలాంటి అవకాశాలు లేవు.
అప్పట్లో ఆ సౌకర్యం కూడా లేదు.
ఇళ్లలో పురుళ్ళు చేత ఆ విధమైన పద్ధతుల ఆచరణలే తప్ప ఇవి తెలియకపోవడం వలన కూడా అంతకన్నా వివరాలు మనకి మా దాకా అందలేదు.
ఇప్పుడు ఆయుర్వేద వైద్యులు కనుక ఉండుంటే ఆ వివరం కూడా చెప్పేవాళ్ళేమో అప్పట్లో.
చెప్పేవారేమో మరి.
ప్రతి దా ఊళ్ళోనూ కూడా ఉండకపోవచ్చు కూడా అప్పట్లో. ప్రసవం అయింది. ప్రసవం అయిన తర్వాత బిడ్డ అయితే క్షేమంగా ఉన్నారని చెప్పి మొన్న మొన్న దాకా ఆయన పెద్దవారు ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి మనకు తెలుసు. మరి తల్లి పరిస్థితి ఏమిటండి?
ఆవిడ బిడ్డ పుట్టాక ఆవిడ ఉన్నారు, మూడు సంవత్సరాల దాకా ఉన్నారు. పిల్లవాడికి మూడు సంవత్సరాల దాకా. మా నాన్నగారు ఒక ఏడాది దాకా వాళ్ళ నాన్నగారు ఉన్నారు, మూడేళ్ళ దాకా తల్లి ఉన్నారు. మూడేళ్ళు తల్లి ఉన్నారు, ఐదేళ్ళ దాకా తండ్రి ఉన్నారు. సారీ,
ఆహా, మూడేళ్ళు ఉన్నారు.
మూడేళ్ళు ఉన్నారు.
ఇక ఈ గర్భం వచ్చిన తర్వాత తర్వాత పిల్లాడు పుట్టిన తర్వాత ఏమీ ఇబ్బందులు ఏమీ లేకుండా.
ఏమీ ఇబ్బంది ఏం లేదు, పిల్లవాడు పుట్టాక ఇబ్బంది లేదు. మూడేళ్ళు చక్కగా చూసుకున్నారు ఆవిడ. పిల్ల మూడేళ్ళు కడుపులో మోసారు, మూడేళ్ళు కళ్ళతో చూసుకున్నారు.
ఇప్పుడు వీరు చెప్పినటువంటి సూర్యకుమారి గారి నాన్నగారు, తర్వాత వారి సుబ్రహ్మణ్యం గారి మామగారు ఎవరైతే ఉన్నారో వారు ఎస్కే జగన్నాథరావు గారు అని చెప్పి ప్రఖ్యాతి చెందినటువంటి వ్యక్తి మనకి విజయనగరం పట్టణంలో. వారు విజయ మెడికల్ సిండికేట్ అని చెప్పి స్థాపించి అక్కడ తన వారిని, తన పరివార జనాన్ని అందరినీ కాకుండా మిగతా అందరినీ కూడా ఒక ఉన్నతమైన స్థితిలో తీసుకురావాలని చెప్పి ఉద్యోగ అవకాశాలను కల్పించి అందరినీ, అంటే ఆయన కష్టపడ్డారు కాబట్టి, కష్టం ఎలా ఉంటుందో తెలిసిన వారు కాబట్టి వీళ్ళందరినీ కూడా చేయూతనిచ్చి ఒక దీంట్లో స్థాపించిన వారు ఆయన ఉద్యోగాలనిచ్చి వీ తన మన అన్న భేదం లేకుండా. ఈ విషయం అంటే మూడు తొమ్మిదిల పాటు ఈయన గర్భంలో ఉండి తర్వాత ఈయన జననం పొందారు అన్న విషయం చాలా ఆశ్చర్యకరమైన విషయం మనకైతే. ఒకవేళ ఎవరికైనా సందేహం ఉంటే విజయనగర పట్టణంలో ఆ ఇంకా వారి కుటుంబీకులు కానీ తెలుసున్న వారు కానీ ఉంటారు, ఒకసారి ఎవరైనా విచారణ కూడా చేయొచ్చు.